నీకెన్నిసార్లు చెప్పాలి మీ నాన్న ఇంట్లో ఉండటం నాకు ఇష్టం లేదని? ఇప్పుడు చెప్తున్నా, ఈ ఇంట్లో మీ నాన్నన్న ఉండాలి, నేనన్నా ఉండాలి, తేల్చుకో.
ఛ! ఇదిగో నాన్న నీ బట్టలు. నువ్వు ఇంట్లో ఉండటం నీ కోడలికి ఇష్టం లేదు. మీ ఇద్దరి మధ్య నేను నలిగిపోతున్నా. ఇంకెప్పుడు నా కంటికి కనపడకు.
నీ భార్య కోసం నన్ను వదిలేస్తావా?
మరేం చేయమంటావు నాన్న? నిన్ను వదిలేశాను అనుకో, ఈ సొసైటీ పెద్దగా పట్టించుకోదు. ఎందుకంటే ఈ సొసైటీలో తల్లిదండ్రులు వదిలేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అదే నా భార్యను వదిలేశాను అనుకో, నేను చేతకానోనని చెప్పి ఇదే సొసైటీ నన్ను కాకుల్లా పొడుచుకొని తింటారు. అందుకే నిన్నే వెళ్ళిపోమంటున్నా నాన్న.
నాకు సాయం చేయి బాబు.
ఏంటి?
మన ఊరు రైల్వే స్టేషన్లో వదిలే బాబు.
రైల్వే స్టేషన్ దగ్గరికా? ఎందుకు?
30 ఏళ్ల క్రితం మీ అమ్మ మాట అయిని మా నాన్న అక్కడే వదిలేశాను రా.
నానా!
మదిలో ఎంతో దిగులే ఉన్నా నవ్వుతూ నన్నే పెంచావు నాన్న. కరిగే మైనం.